ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం సొంత ఇంటికలను నెరవేర్చుకుందాం సుమన్ టీవీ బిగ్గెస్ట్ ప్రాపర్టీ ఎక్స్పో అక్టోబర్ ఎయిటీన్త్ నైన్టీన్ హెచ్సి నావెటెల్ హైదరాబాద్ ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి ఉమ్మడి కర్నూలు జిల్లాలో పదారవ తారీఖున పిఎం నరేంద్ర మోడీ పర్యటన కొనసాగుతుంది అయితే ఉమ్మడి జిల్లాలో మొట్టమొదటిగా శ్రీశైలం చేరుకుంటారు దర్శనంతో అనంతరం అయితే నన్నూరు టోల్ పాజా వద్దన భారీ బహిరంగ సభ అయితే నరేంద్ర మోడీ ఆట సభ ఉంది అయితే ప్రస్తుతం అంత పాటు మాట్లాడినందుకు నందాల ఎంపీ బైర శబరి గారు వాళ్ళని అడిగి తెలుసుకున్నారు మేడం మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారిని మీరు జిల్లాకు ఆవించారు ఉమ్మడి జిల్లాకి రమ్మంచి పావించారు ఇప్పుడు శ్రీశైలంకి అలాగే బహిరంగ సభకు వస్తారు దీని ఎలా చూడచ్చు మనం అందరం గమనిస్తే ఈరోజు నరేంద్ర మోడీ గారు మన నంద్యాల గడ్డ అడుగు పెట్టబోతున్నారు ఇది ఎంతో అదృష్టంగా భావిస్తున్నాము ఎందుకంటే అంత గొప్ప మనిషి ఈరోజు ఇక్కడికి రావడము అడుగు పెట్టడము అంటే సామాన్య విషయమే కాదు అట్లాగే మన కర్నూలు నంద్యాల జిల్లాలో కూడా అభివృద్ధి రాయలసీమలో కూడా అభివృద్ధి ఎంత ముందుకు వెళ్తుంది ఆయన వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక వారం రోజుల నుండి మనం చూస్తున్నాము కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏదైనా కానీ ఎంతో చక్కగా చేస్తున్నారు ఇది అదృష్టంగా భావిస్తున్నాము ఆ మల్లికార్జున స్వామి రప్పించాడు నేను అనుకుంటున్నాను ఆయనను రప్పించారు మా నంద్యాల కర్నూలు రాయలసీమ ప్రాంతం కరువు ప్రాంతాన్ని మళ్ళీ బాగు చేస్తారు అనే నమ్మకము మాకు సీఎం గారు మాకు అండగా ఉన్నారు కాబట్టి బాగు చేస్తారనే నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం అభివృద్ధి కోసం కోరుకుంటారు శ్రీశైలం టెంపుల్ అభివృద్ధి టూరిజం అయితేనేమి లేకపోతే టెంపుల్ అభివృద్ధి అయితేనేమి రైల్వేస్ దగ్గర నుంచి టూరిజం దగ్గర నుంచి మనం ప్రపోజల్స్ పెడుతున్నాము ఏమంటే టైగర్ రిజర్వ్ అవ్వడంతో చాలా కేర్ఫుల్గా ప్రపోజల్స్ పెడుతున్నాము ఖచ్చితంగా మాకు పాజిటివ్ గానే ఉంటుంది అని మేము ఆశిస్తున్నాం గతంలో రైల్వే రైల్వే మార్గం కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మీరు గొంతు వినిపించారు దీన్ని ఎలా చూడొచ్చు ఇప్పుడు ఏమైనా నరేంద్ర మోడీ గారికి ఏమైనా ప్రతిపాదనలు పెట్టే అవకాశం ఉందన్నారు ఖచ్చితంగా పెడతాను ప్రతిపాదనలు అయితే పెడుతున్నాము ఏమంటే శ్రీశైలం నుండి అటు ఒంగోలు సైడు లేదంటే జడ్చర్ల ఇటు సైడు తెలంగాణ వరకు అడుగుతున్నారు కానీ మనకు రైల్వే మార్గం అనేది ఇక్కడ శ్రీశైలం నుండి నంద్యాలకు ఎంతో అవసరం ఎందుకంటే మనకు చైన్ ఆఫ్ టెంపుల్స్ ఉన్నాయి మహానంద అయితేనేమి లేకపోతే ఎన్నో యాగంటి ఇట్లా ఎవరైనా భక్తులు వచ్చినా సరే శ్రీశైలంతో ఆగిపోయి మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళా ప్రయాణాలు ఇవన్నీ చాలా కరెక్ట్గా లేవు కాబట్టి ట్రైన్ ప్రయాణం అనేది శ్రీశైలం నుండి నంద్యాలకు కల్పిస్తే అది చాలా బాగుంటుంది భక్తులకు ఎంతో ఈజీగా ఉంటుంది ఎందుకంటే మనకు వచ్చే భక్తులు కర్ణాటక నుండి మహారాష్ట్ర నుండి చాలామంది వస్తారు శ్రీశైలం దర్శనం చేసుకొని ఇప్పుడు ఇప్పుడు ఈ టెంపుల్స్ కూడా డెవలప్ అవుతున్నాయి కాబట్టి నేను ఆ ప్రపోజల్ అయితే ఖచ్చితంగా శ్రీశైలం తిరుమల తరహాలో డెవలప్ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి కూడా సూచన ఉంది అయితే దీన్ని డెవలప్ కావాలంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొంచెం మనకి వెనకంజన వేస్తుంది దీన్ని ఎలా చూడొచ్చు మామూలుగా ఇట్లాంటి గొప్ప పుణ్యక్షేత్రాలు టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఫారెస్ట్ ఏరియాస్లోనే ఉంటాయి డెవలప్మెంట్కి ఇప్పుడు సానుకూలంగా ఉన్నారు మీరు గమనిస్తే ప్రపోజల్స్ అన్నీ పెడుతున్నాం సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇష్యూ ఉండదని అనుకుంటున్నాను నేను నరేంద్ర మోడీ రాకతో ఏపీ ప్రజలు కూడా ఎదురుస్తున్నారు ఏమైనా వరాల జల్లులు కురిపిస్తారని చెప్పి అలాగే ఉమ్మడి కల్లూరు జిల్లా కూడా వరాల జల్లులు కురిపిస్తారని చెప్పేసి జిల్లా నేతలు కావచ్చు ప్రజలు కానీ ఎదురుస్తున్నారు మీరు ఏం చెప్తారు ఖచ్చితంగా ఆయన వస్తున్నారు అంటే వరాలు వరాలు కురిపిస్తారు ఎందుకంటే మా సీఎం గారు ఉన్నారు పక్కన మా సీఎం గారు ఉన్నారు అంటే ఖచ్చితంగా పని చేపిస్తారు ఆయనతో ఆశిస్తున్నాం చూద్దాం రేపటి వరకు ప్రాజెక్టుల మీద ఏమన్నా మీరు చెప్పే అవకాశం ఉందంటారు నీటి ప్రాజెక్టులు నీటి ప్రాజెక్టులు సీఎం గారే చూసుకుంటున్నారు కదా మనకి ఇప్పుడు ఎక్కడ కరువు అనేదే లేదు మనం గమనిస్తే మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంట వెంటనే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ రిపేర్ వర్క్స్ అన్ని పూర్తి చేస్తున్నాము కాబట్టి అటు ఇంకా ప్రాబ్లం అయితే ఏమీ లేదు పెడతాం పర్యటన ఉమ్మడి కర్నూలు జిల్లాలో విజయవంతంగా కొనసాగుతుంది అని చెప్పి బైరెడ్డి శబి తెలుపు శ్రీశైలం వస్తున్న నరేంద్ర మోడీకి ప్రతిపాదనలు అయితే పెట్టాము అయితే శ్రీశైలంకి ఇలా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వంటి పర్మిషన్ కావచ్చు శ్రీశైలం అభివృద్ధి కోసం కూడా తిరుమల తర్వాత అభివృద్ధి కోసం కూడా మేము ప్రతిపాదనలు పెట్టాము అయితే శ్రీశైలం నుండి నందాలకి రైళ్ల మార్గం కూడా ప్రతిపాదనలు పెడుతున్నాము అని బహిర ఇది కట్ పరిస్థితి కెమెరా పర్సన్ ఆ ఒప్పు కిరణ్ సుమన్ టివి ఉమ్మడి కర్నూలు జిల్లా